అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Darsi అభ్యర్థిని మాట్లాడుతున్నా. మన ప్రీతం నాయకులు వైఎస్ జగన్మోహన్ ఆశీస్సులతో మళ్ళా మరొకసారి Darsi లో పోటీ చేయడం సంతోషంగా ఉంది. మే పదమూడు జరిగే ఎలక్షన్లో మీ అమూల్యమైన ఓటు హక్కు నాకు, మన ఎంపీ అభ్యర్థి అయిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేసి వేయించి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కుక్కలు దాడి చేయగా గొర్రెలు మృత్యువాత పడ్డాయి. ఈ దుర్ఘటన ప్రకాశం జిల్లా మండల కేంద్రమైన ముండ్లమూరులో శనివారం రాత్రి చోటు చేసుకుంది. ముండ్లమూరులో నివాసముండే ఇండ్ల మల్లయ్యకు చెందిన ముప్పై మూడు గొర్రెలు కుక్కలు దాడి చేయడంతో మృత్యువాత పడ్డాయి. సుమారు రెండు లక్షల మేర జీవాలు కోల్పోవడంతో యజమాని మల్లయ్య తీవ్ర వేదనకు గురయ్యారు.
నక్కలేనా? నక్కలేమన్నా?
కుక్కలు కుక్కలేనన్నా కుక్కలే.
మే పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీ ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ బండి గోపాల్ రెడ్డి, ఎంపీటీసీల సంఘం ప్రకాశం జిల్లా అధ్యక్షులు, Darsi.